రఘురామకృష్ణరాజు గారిని కస్టడీలో వేధించినటువంటి కేసులో ఇప్పుడు గుంటూరు ప్రభుత్వాసుపత్రి డాక్టర్ల మెడక చుట్టూ ఈ కేసు చుట్టుకోబోతోందా? మరీ ముఖ్యంగా డాక్టర్ ప్రభావతి గారి మెడక చుట్టుకోబోతోందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
రఘురామకృష్ణరాజు గారిని కస్టడీలో వేధించినటువంటి కేసు ఇప్పుడు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుల మెడకు చుట్టుకోబోతుందని, మరీ ముఖ్యంగా డాక్టర్ ప్రభావతి గారి మెడకు చుట్టుకోబోతోంది. ఈ కేసు నుంచి ఆవిడ తప్పించుకోవడం కష్టం అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. వీటిని ఎలా చూడాలి సార్?
చాలా సింపుల్గా విచారణ అధికారుల దగ్గర CID కి అప్పచెప్పారు కదా ఆ కేసు. ప్రస్తుతం CID లో ఉన్నటువంటి విచారణ అధికారులు విచారిస్తున్నారు. విచారిస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఈ డాక్టర్ ప్రభావతి గారు మొత్తం పూసగుచ్చినట్టు వాళ్ళకి చెప్పారు అనేది ఇన్ఫర్మేషన్.
ఓకే.
మొత్తం కీలకంగా మొత్తం ఆవిడే ఆ రోజు ఉన్నారు. ఎందుకంటే Guntur medical college, medical hospital, Guntur హాస్పిటల్కి సంబంధించి ఇన్ఛార్జ్గా ఆవిడే ఉన్నారు. అప్పుడు సూపరింటెండెంట్గా ఉన్నట్టున్నారు ఆర్ఎంఓ. ఆవిడ థర్డ్ డిగ్రీ ప్రయోగించలేదు, ఎవ్రీథింగ్ ఓకే అని చెప్పి సర్టిఫికేట్లు ఇచ్చారు ఆవిడ.
అవును.
రఘురామకృష్ణరాజు గారిని ఆ రోజు థర్డ్ డిగ్రీ ప్రయోగించినప్పుడు CID ఆఫీస్లో విజయవాడలో. తర్వాత మెడికల్ రిపోర్ట్లు అడిగితే మెడికల్ రిపోర్ట్లో ఆమె క్లీన్ చిట్ ఇచ్చింది, థర్డ్ డిగ్రీయే ప్రయోగించలేదని చెప్పి. కళ్ళకి ఎదురుగా రఘురామకృష్ణరాజు గారిని చితక్కొట్టారు అని చెప్పి ఆయన శరీరం మీద కాళ్ళ మీద వాతలు కనిపిస్తున్నాయి. అదంతా కూడా షుగర్ వల్ల లేకపోతే హై బీపీ వల్ల వచ్చిందని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చినటువంటి డాక్టర్ ఆవిడ.
ఓకే.
ఇప్పుడు విచారణలో ఆల్రెడీ విచారణ అధికారులు నిన్న వెళ్ళారు గుంటూరు హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఆ రోజున ఎవరెవరు మొత్తం ఇన్ఛార్జి ప్రభావతి గారు ఉంటే ఆవిడ కింద పనిచేసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరినీ విచారించారు. వాళ్ళందరి నుంచి ప్రభావతి గారి దగ్గరికి వెళ్ళారు. ప్రభావతి గారు విచారించడానికి ప్రారంభంగానే ఆ రోజు ఏం జరిగింది అనేది క్లియర్గా ఎవరెవరి దగ్గర నుంచి ఒత్తిళ్ళు వచ్చినాయి, సీఎం ఆఫీస్ నుంచి ఆ రోజున ఎవరు ఫోన్ చేశారు, ఎవరు ఒత్తిడి తీసుకొచ్చారు, ఒకవేళ కనుక క్లీన్ సర్టిఫికేట్ ఇవ్వకపోతే ఎలా బెదిరించారు ఆవిడని, ఇవన్నీ చెప్పడానికి ఆవిడ సిద్ధమయ్యారు అని చెప్పి తెలుస్తుంది. విచారణ అధికారులకి మొత్తం పూసగుచ్చినట్టు ఆవిడ చెప్పారని. ఇప్పుడు ఆవిడ ఇచ్చేటువంటి వాంగ్మూలం బేస్ చేసుకుంటే సునీల్ ఆ రోజు CID ఐజీగా ఉన్నారు కదా, చీఫ్ ఆయనే కదా, CID చీఫ్ సునీల్. సో ఆయన అడ్డంగా బుక్ అయ్యేటువంటి అవకాశం ఉంది, ఆయన అరెస్ట్ చేసేటువంటి అవకాశం కూడా ఉంది.
ఓకే.
ఇప్పుడు అసలు సునీల్ ఎందుకు అరెస్ట్ చేయలేదు ఇంతకాలం పాటు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు అందరూ. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు, చట్టం తన పని తాను చేసుకోబోతుంది, చట్ట ప్రకారం ఎవరినైనా అరెస్ట్ చేయటం లేదంటే చర్యలు తీసుకోవడం జరుగుతుంది, చట్టానికి విరుద్ధంగా ఏమి చేయమని చెప్పి చెబుతున్నారు. అందుకే ఈ కేసుకు సంబంధించి రఘురామకృష్ణరాజు గారి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించినటువంటి దాన్ని ఒక అంచెలంచెలుగా దాన్ని బిల్డప్ చేసుకుంటూ వస్తున్నారు. అంటే ఆ రోజు ఏం జరిగింది అనే దాని మీద మొత్తం విచారణ చేసుకుంటూ వస్తున్నారు. గ్రౌండ్ రిపోర్ట్ అంతా కూడా CID ఆఫీస్లో ఏం జరిగింది. ఇప్పుడు విజయపాల్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే ఆయన రిమాండ్లో ఉన్నారు. విజయపాలు విచారణ సందర్భంగా ఏం చెప్పలేదు అనే ఉద్దేశంతో మళ్ళీ కస్టడీకి అడిగారు పోలీసులు విజయపాల్ని. సో కస్టడీకి ఇస్తే కనుక కస్టడీలో మళ్ళీ విచారించడం అవకాశం ఉంది. ఆయన ఏంటి ఏదైనా సమాచారం ఇస్తారని చెప్పి పోలీసులు ఎక్స్పెక్ట్ చేశారు. ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదరే ఉన్నారు, ఆయన విచారణ అధికారి ఇప్పుడు దానికి. సో విచారణ చేసి ప్రత్యేక టీం ఏర్పాటు చేసి విచారణ చేయిస్తున్నారు. సో ఆయన ఏమి చెప్పలేదు అంటున్నారు, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇయే చెప్తున్నాడు. కాబట్టి ఫర్దర్గా మేము ఛార్జ్ షీట్ వేయడానికి కానీ విచారణకి ఆయన్ని మళ్ళీ తీసుకోవాలి కస్టడీకి అని పోలీసులు పిటిషన్ వేశారు కోర్టులో. కోర్టులో పిటిషన్ వేస్తే నాకు తెలిసినంత వరకు ఈ వారంలో వచ్చే అవకాశం ఉంది. ఏది ఆయన్ని మళ్ళీ కస్టడీకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కస్టడీకి ఇస్తే ఆయన ఇచ్చినటువంటి సమాచారం, ఆయనతో పాటు అసలు సర్టిఫికేట్లు డాక్టర్ ప్రభావతి గారు ఏమి ఇచ్చారు, డాక్టర్ ప్రభావతి గారు ఇచ్చినటువంటి సర్టిఫికేట్లకు భిన్నంగా ఆర్మీ హాస్పిటల్ ఇచ్చింది, Secunderabad army hospital. Third degree జరిగింది, థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, ఆయన్ని కొట్టారు అని చెప్పి ఇచ్చారు. ఆయన మొత్తం కదువులు కట్టిపోయి శరీరం మొత్తం కూడా చావు బతుకుల మధ్య, అంతకు ముందే ఆయన హార్ట్ ఆపరేషన్ చేసుకుంటే హార్ట్ మీద కూడా ఆ ప్రెషర్ పడింది అని చెప్పి వాళ్ళు ఇచ్చారు కదా. మొత్తం కంప్లీట్ ఆర్మీ హాస్పిటల్ ఇచ్చింది. ఆర్మీ హాస్పిటల్ ఇచ్చిన దానికి పూర్తి విరుద్ధంగా డాక్టర్ ప్రభావతి గారు ఇచ్చారు. సో డాక్టర్ ప్రభావతి గారు ఆ రోజున ప్రెషర్ చేసి భయపించి ఆవిడ చేత క్లీన్ చిట్ ఇప్పించుకున్నారనేది. ఆవిడొక్కడే కాదు కదా, ఆవిడ ఇన్ఛార్జి డాక్టర్ ఆ రోజున కింద నుంచి ఫైలు తయారు కావాలి, కింద నుంచి ఫైలు ఎలా బిల్డప్ చేశారు, ఎలా బిల్డప్ చేయగలిగారు, అక్కడ ఉండేటువంటి సిబ్బంది దాదాపు 7-8 మంది కలిసి తయారు చేసినటువంటి ఫైల్ అది. ఈ 7-8 మంది డాక్టర్లని నిన్న బుధవారం రోజున విచారించారు ఈ టీం, విచారణ టీము. విచారించినటువంటి సందర్భంగా వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలం, వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే కనుక సీఎంఓ ఆఫీస్ నుంచి మొత్తం ప్రెషరైజ్ చేశారు, సీఎంఓ ఆఫీస్ నుంచి మొత్తం మ్యానిపులేట్ చేశారు. ఆ రోజు ఇవ్వలేక ఉండనటువంటి పరిస్థితి, ఒకవేళ ఇవ్వకపోతే కనుక వాళ్ళ ప్రాణానికే ప్రమాదం అనేటువంటి యాంగిల్లో వాళ్ళు వాంగ్మూలం ఇచ్చినట్టు తెలుస్తుంది. సో వాళ్ళు వాంగ్మూలాన్ని రికార్డ్ చేసి ఛార్జ్షీట్లు పొందుపరిస్తే కనుక వీళ్ళందరూ కూడా ఇప్పుడు సీఎం ఆఫీస్ మీద కంప్లైంట్ ఇచ్చినట్టే. అంటే ఆ కేసు మరింత తీవ్రతరం అవుతుంది. లాస్ట్కి ఇప్పుడు ఈ విచారణను కనుక మొత్తం చూస్తే కనుక ఇప్పుడు ప్రభావతి గారు ఇచ్చారు వాంగ్మూలం, ఆవిడ మొత్తం పోసగుచ్చినట్టు చెప్పారు. మరి ఎవరు సీఎం ఆఫీస్ నుంచి ఎవరు ఫోన్ చేశారు?
నెక్స్ట్ అక్కడికి వెళ్తారుగా. అంటే ఆల్మోస్ట్ తాడేపల్లిని టచ్ చేయడానికి దగ్గరగా విచారణ వెళ్ళింది ఇప్పటి వరకు.
ఓకే.
ఆవిడ ఇచ్చినటువంటి వాంగ్మూలం విజయపాల్ చెప్పకపోవచ్చు, కానీ ఆ రోజు విచారణ అధికారిగా ఉన్నటువంటి విజయపాల్ నాకేం తెలియదు, మర్చిపోయాను, గుర్తులేదని అంటే పోలీసులు కోర్టులు అయితే ఒప్పుకోరు కదా. అందుకే ప్రభావతి గారు ముందుగానే చెప్పేశారు, ఆయన అంటే పోలీసు, ఈవిడ అట్ట కాదు కదా, ఈవిడ డాక్టరు. ఇప్పుడు విచారణాధికారులకు కనుక ఈవిడ అసలు విషయం చెప్పకపోతే మిలిటరీ హాస్పిటల్లో వచ్చినటువంటి రిపోర్ట్స్ బయట పెడతారు కదా. ఆ రోజు ఏం జరిగింది అనేది మొత్తం ఫోన్లు, ఆ రోజు ఫోన్ డేటా కానీ లేదా సీసీ కెమెరాలు కానీ ఇవన్నీ పరిశీలిస్తారు కదా. ఎవ్రీథింగ్ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఇన్వెస్టిగేషన్ చేస్తే ఎలాగో బయటకు వస్తుంది. అందుకని చెప్పి ఆవిడ ముందుగానే అప్రూవ్డ్గా మారారు, ముందుగానే వాంగ్మూలం అప్రూవ్డ్గా మారి ఇచ్చేస్తారు, అప్రూవ్డ్గా మారారు, దాంతో మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పి చెబుతున్నారు. సో ఇప్పుడు ఈవిడ మీద బెదిరింపులు చేసిన వాళ్ళు ఎవరు అనే దాని మీద మీరు ఆ రోజు వెళ్తే కనుక, ఆ రోజు ఆరోగ్య శాఖ మంత్రిగా ఎవరున్నారు? ఆ రోజు గుంటూరుకు సంబంధించిన రజనీ గారు కదా, గుంటూరు జిల్లాకు సంబంధించిన రజనీ గారే కదా ఆరోగ్య శాఖ మంత్రిగా ఉంది.
అవును.
ఆవిడ ఇన్వాల్వ్మెంట్ ఉంది అని చెప్పి ఆవిడ లీక్ చేసినట్టు తెలుస్తుంది. వాళ్ళ ద్వారానే ప్రెజర్ చేశారని చెప్పి ప్రభావతి గారు చెప్పారు విచారణ సందర్భంగా అనేది కూడా ఒకటి వినిపిస్తుంది.
ఓకే.
సో అప్పుడు విడదల రజనీ గారి మెడకు కూడా చుట్టుకునేటువంటి అవకాశం కనపడుతుంది. వీళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం అనేది పోలీసుల వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం.
ఓకే.
ఇప్పుడు విడదల రజనీ గారిని అదుపులోకి తీసుకుని విచారిస్తే ఆవిడే చెప్తారు, సీఎం ఆఫీస్ నుంచి ప్రెజర్స్ వచ్చినాయి, లేకపోతే సీఎం అసలు ఎవరెవరు ఫోన్ చేశారు ఆ రోజు మొత్తం ఆన్ రికార్డు డాక్టర్ ప్రభావతి గారు చెప్పారని తెలుస్తుంది. సో తాడేపల్లికి దగ్గరగా వెళ్ళింది విచారణ. నెక్స్ట్ లెవెల్కి వెళ్తే కనుక ఆ రోజు సీఎం ఆఫీస్లో ఎవరెవరు ఉన్నారు, షాడో సీఎంగా వ్యవహరించింది ఎవరు, ఏఐఎస్ అక్కడ షాడో సీఎంగా వ్యవహరించి ఈ మొత్తం నడిపారు, లేదా సలహాదారులు నడిపారు, ఆ రోజు ఉన్నటువంటి సలహాదారులు నడిపారా, మొత్తం బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. జస్ట్ 2-3 వారాల్లోనే మొత్తం దీనికి సంబంధించినటువంటి వ్యవహారం మొత్తం బయటకు వస్తుంది. ఇది డాక్టర్ ప్రభావతి గారు బయట పెట్టినటువంటి అసలు నిజాల్ని చూస్తే కనుక ఏ స్థాయిలో వీళ్ళు రికార్డ్స్ని ట్యాంపరింగ్ చేయగలరు, తర్వాత ఏ స్థాయిలో వీళ్ళకి కావాల్సినటువంటి సమాచారాన్ని రికార్డ్స్ని బిల్డప్ చేయగలరు అనేది రుజువు అవుతుంది.
ఓకే.
ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కూడా అదే జరిగింది కదా, వాళ్ళకి కావాల్సిన విధంగా రికార్డ్స్ చేసుకున్నారు, గొడ్డల పోటుని కాస్త దాన్ని గుండెపోటు చేశారు, పోస్ట్ మార్టం కూడా వాళ్ళే నిర్వహించేశారు, అన్నీ అక్కడ పోయిన ఆ రోజున అక్కడ పోయినటువంటి పోలీసుల్ని కాదని చెప్పి మొత్తం చేసేసారు. సిబిఐ ప్రాథమిక విచారణలో తేల్చారు కదా ఎవరు చంపారు ఏంటి అని విచారణ చేసిన తర్వాత షార్ట్ షీట్లో పొందుపరిచారు కదా ఎవరు చంపారని గూగుల్ టేక్అవుట్ బేస్ చేసుకొని. సేమ్ ఇది కూడా అదే తరహాలో బయటపడేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ తప్పించుకోవడానికి అవకాశం లేదు.
ఓకే.
ఆల్రెడీ ఆవిడ నోరు తెరిచారు కాబట్టి నెక్స్ట్ ఇక నా తాడేపల్లి డోర్ తట్టడమే మిగిలింది ఈ విచారణలో.
ఓకే.
ఏదైతే రఘురామకృష్ణరాజు గారు అనుకున్నారో తను పోరాడారు. ఆ పోరాటం తాను ఏదైతే అనుకున్నారో వాళ్ళు ఎవరైతే హత్యాయత్నం చేయబోయారో అతన్ని తీసుకొచ్చి నిలబెట్టేదాకా రఘురామకృష్ణరాజు గారు వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు. దాని మీద పోరాడుతున్నారు ఆయన. నిజంగా ఆయనకి హ్యాండ్స్ ఆఫ్. ఆయన పోరాట తీరు, పోరాట పటిమ, లేదంటే ఆయన రాజీ లేని పోరాటం చేస్తున్నటువంటి తీరు చూస్తే కనుక రాజుగారికి హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి.
Okay sir, thank you so much.